బొజ్జా దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలైనా అపరిష్కృతంగా ఉన్న రాష్ట్ర విభజన అంశాలపై గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రియాశీలకమైన నిర్ణయం తీసుకోవాలని మేము స్వాగతిస్తున్నాం. దానికి స్పందిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా 6వ తారీఖు సమావేశాన్ని హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయడాన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇది అత్యంత కీలకమైన సమావేశంగా మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర విభజన జరిగిన నాటి నుండి లేదా అంతకుముందు కూడా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సాగునీటి రంగంలో బాగా నష్టపోయిన ప్రాంతాలు రాయలసీమ, దక్షిణ తెలంగాణ ప్రాంతం. రాష్ట్ర విభజన తర్వాత కూడా అనేక అంశాలు పరిష్కారం కాకపోవడం వల్ల రాయలసీమ, దక్షిణ తెలంగాణ బాగా నష్టపోతున్నాయి. కాబట్టి ఈరోజు ఇరువురు ముఖ్యమంత్రులకు మేము ఒక అపీల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా ఒక 5 అంశాలను ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తున్నాం. రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర విభజన చట్టం జరిగిన హక్కులను పరిరక్షిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కావాల్సిన అంశాలపై మీరు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని చెప్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారికి కొన్ని అంశాలు గుర్తు చేస్తున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇటు రాయలసీమలో ఉన్న కేసీ కెనాలు ఎల్ఎల్సీకి, అటు తెలంగాణలో ఉన్న ఆర్డీఎస్కు సమస్యల పరిష్కారం కోసం, సాగునీటికి త్రాగునీటి కోసం గుండోల రిజర్వాయర్ కోసం డిపిఆర్ జరిగింది. ఆ డిపిఆర్ ను కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత శంకుస్థాపన కూడా చేశారు ఆ ప్రాజెక్టుకు. ఆ ప్రాజెక్టు ఎలాంటి అడ్డంకులు లేకుండా తెలంగాణ కూడా ఒప్పించుకుని రెండు రాష్ట్రాలకు నీరు లభించేలాగా గుండోలు రిజర్వాయర్ నిర్మాణం తక్షణమే చేపట్టే దిశగా కార్యాచరణ చేపట్టాలని మేము అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగానే శ్రీశైలం రిజర్వాయర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా కీలకమైనది. అక్కడ అనుకున్న దానికంటే పూడిక చాలా త్వర త్వరగా చేరిపోతూ ఆ ప్రాజెక్టు నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. 315 టీమ్స్ ఉన్నది ఈ రోజు 180 టీమ్స్ సామర్థ్యాన్ని తగ్గిపోయిందంటే పూడిక ఏ స్థాయిలో చేరుతుందో అర్థమవుతుంది. కాబట్టి ఆ పూడిక నివారణ కోసమైన సిద్ధేశ్వరం నిర్మాణం చేపట్టుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు, ప్రధానంగా దక్షిణ తెలంగాణ, రాయలసీమ ప్రాంతం యొక్క నీటి అవసరాలు శ్రీశైలం ద్వారా తీరుతాయి. కాబట్టి దానికోసం కూడా క్రియాశీలక నిర్ణయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మూడో కీలకమైన అంశం, ఈరోజు పోలవరానికి తాత్కాలిక ప్రాజెక్టు అయిన పట్టిసీమ కట్టిన తర్వాత శ్రీశైలం నుండి కృష్ణా డెల్టాకు ఇవ్వాల్సిన 80 టీఎంసీల నీటిని ఈరోజు గోదావరిని పొందడం వల్ల శ్రీశైలంతో కృష్ణా డెల్టాకు అనుబంధం తెగిపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆ మిగిలిన కృష్ణా జలాలు కూడా రాయలసీమ వాడుకునే హక్కు ఉంది. కాబట్టి అంతకుముందు హక్కుగా ఉన్న నీరు, ఈ హక్కుగా ఉన్న నీరు అన్నిటికీ కూడా శ్రీశైలం రిజర్వాయర్ అత్యంత కీలకంగా మారింది, అటు తెలంగాణకు కానీ ఇటు రాయలసీమ కానీ నీటి పంపకానికి. కాబట్టి ఆ నీటి పంపకానికి కీలకమైన శ్రీశైలం రిజర్వాయర్ ఉన్న కర్నూలు జిల్లాలో కృష్ణా నది యాజమాన్య బోర్డు కార్యాలయం పెట్టడానికి మీరు క్రియాశీలకంగా మాట్లాడుకుని చర్చల ద్వారా దాన్ని సానుకూలంగా తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇంకో నాలుగో కీలకమైన అంశం, రాష్ట్రం విభజన కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలంగాణలో 3 ప్రాజెక్టులు ఎస్ఎల్బిసి, కల్వకుర్తి, నెట్టెంపాడు మిగులు జలాల మీద కట్టారు. అదేవిధంగా రాయలసీమలో ఉన్న తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా కూడా మిగులు జలాల మీద నిర్మాణం చేశారు. పక్కనే ఉన్న కరువు పీడిత ప్రాంతంలో కూడా వెలుగొండ కూడా కరువు మిగులు జలాల మీద ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. బట్ ఈ ప్రాజెక్టుకు నీళ్లు ఎలా రావాలి అని అనుకుంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న దుమ్మగూడెం నాగార్జున టేల్ పాండ్ ప్రాజెక్టు ద్వారా 165 టీఎంసీల గోదావరి జలాలు తీసుకొచ్చి నాగార్జున ఆయకట్టుకోవడం వల్ల ఆ మిగిలిన కృష్ణా జలాలు, ఆదాయ కృష్ణా జలాలను శ్రీశైలంలో పెట్టుకుని ఈ ప్రాజెక్టులో తీసుకోవాలన్న నిర్ణయం జరిగింది. కానీ రాష్ట్ర చట్టంలో ఈ ప్రాజెక్టును అనుమతించిన 10 ఏళ్లు ఈ ప్రాజెక్టును విస్మరించిన సందర్భం ఒకటి ఉంది. ఈ నేపథ్యంలో ఇరువురు ముఖ్యమంత్రులు కూడా దీర్ఘంగా ఆలోచించాలి. ఈ రోజు బ్రిజేష్ కుమార్ కమిటీ కూడా ఇంతకుముందు మనం వాడుకుంటున్న బచావత్ అవార్డులో మిగులు జలాలు ఏదైతే వాడుకుంటున్నామో ఆ నీటిలో 254 టీఎంసీల నీటిని కర్ణాటక, మహారాష్ట్రకు ఎగువన పనిచేసింది. అంటే మనకి ఇప్పుడు వస్తున్న నీటిలో 254 టీఎంసీలు ముందరనే శ్రీశైలం రాకముందరే ఆగిపోతే ఈ 7 ప్రాజెక్టులు తెలంగాణలో ఉన్న 3, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 4 ప్రాజెక్టులకు వందేళ్లలో 4 ఏళ్ళు, 5 ఏళ్ళు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రాజెక్టులు కట్టినా ఉపయోగం లేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో గోదావరి నుండి నీటిని మళ్లించడం అనే శాశ్వత పరిష్కారాని కోసం దుమ్మగూడెం ప్రాజెక్టు కోసం మీరు పాటుపడాలని చెప్పి మీకు అప్పీల్ చేస్తున్నాం. చివరిగా బచావత్ అవార్డు ప్రాజెక్టుల వారీగా నీటి పంపకం చేసింది. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టం కూడా సెక్షన్ 89A ప్రకారం ప్రాజెక్టుల వారీగా నీటి పంపకం చేసింది. అయితే ఈ సమస్యలను ఒక రాజకీయ లబ్ధి కోసం రాజకీయ పార్టీలు వాడుకుంటూ ఆ నీటిని కూడా పునఃపంపిణీ చేయాలని ఒక వితండవాదం పెట్టుకుంటూ సమస్యను జటిలం చేసుకున్న నేపథ్యంలో శాశ్వత పరిష్కారం దొరకదనేది ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఆలోచించుకొని రాజ్యాంగబద్ధంగా ఏపీ విభజన చట్టం ప్రకారం ఈ హక్కులున్న హక్కుల ప్రకారం ప్రాజెక్టుల వారీగా ఉన్న నీటిని కొనసాగిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెనుకబడిన ప్రాంతాలకు కావాల్సిన శాశ్వత పరిష్కారాల కోసం అడుగు వేయాలి. కానీ రాజకీయ లబ్ధి కోసం మీరు కార్యక్రమాలు చేస్తే రెండు వెనుకబడిన ప్రాంతాలకు రాయలసీమ, దక్షిణ తెలంగాణ నష్టపోతున్న నేపథ్యంలో మీరు సుహృదయంతో ఈ అర్థం చేసుకుని రాజకీయంగా కాకుండా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నిర్ణయాలు చేయాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.